హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నామండి. ఈ రోజు మా ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్స్ అయితే చెప్తానమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళాలని మార్నింగే లేచి వాళ్ళ కోసం అయితే వంట అయితే ప్రిపేర్ చేశాను. సో అప్పుడే వాళ్ళ నానమ్మ ఉన్న వాళ్ళ డాడీ అయితే ఊరెళ్ళొచ్చారన్నమాట. ఊరెళ్ళొచ్చిన తర్వాత తను అంది కదా, ఏమైంది స్కూల్కి వెళ్ళారా లేండి పిల్లలు అని తనే అయితే లేపింది. వాళ్ళేమో లేవలేదు. నేను ఊరికి పోతున్నా వస్తారా అని అడిగింది. అడిగితే వాళ్ళైతే వస్తామని ఆన్ the స్పాట్లో లేచి బ్రష్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం అయితే చేసేసారు. విత్ ఇన్ 15 మినిట్స్లో టోటల్గా రెడీ అయిపోయారు. అదే స్కూల్ కంటే మాత్రం నేను ఒక హాఫ్ అన్ అవర్ నుంచి లేపి లేపి నాకైతే యాసకు వచ్చింది. సో మా ఇంట్లో పిల్లలే ఇలా ఉన్నారా, ప్రతి ఇంట్లో పిల్లలు కూడా అలాగే ఉన్నారా? ఉంటే నాకైతే కామెంట్ చేయండి. అట్లానే పిల్లలు ఏ ఊరికి తీసుకెళ్లకుండా అట్లయితే అసలుకే లేమండి. సమ్మర్ హాలిడేస్లో మా పెద్దోడైతే మొత్తం మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు. ఈ స్కూల్ స్టార్ట్ అయిన ఫస్ట్ డేనే స్కూల్కి వెళ్ళాలంటేనే నాకు డౌట్ వచ్చింది, మధ్యలో ఎన్ని డుమ్మాస్ వస్తాయో ఏంటో అని. సో మొన్న సోమవారం ఊరెళ్ళి గురువారం దాకా ఊర్లు తిరిగి వచ్చాము. నిన్న ఫ్రైడే ఒక్కరోజే స్కూల్కి వెళ్ళారు. మళ్ళీ ఈ రోజు అయితే డుమ్మా కొట్టారు. స్కూల్కి పొమ్మని పీకి కుప్ప పెట్టినా కానీ లేవరు. అట్లాంటిది ఊరికంటే మాత్రం సంకలు కొట్టుకుంటూ లేసి రెడీ అవుతున్నారని వాళ్ళ డాడీ అయితే కోప్పడ్డాడు అనమాట. సార్ సర్లే కానీ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
పోవద్దు నీకు.